నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఈరోజు వారాసిగూడ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన ప్రెస్ మీట్లో డీసీపీ బాలస్వామి మాట్లాడుతూ, 60 ఏళ్ల వృద్ధురాలు ఒంటరిగా అద్దె ఇంట్లో ఉంటోందని గమనించిన ఆమె సొంత మేనకోడలు జ్యోతి, శ్రీకాంత్ మరియు పేష్వార్ తో కలిసి దొంగతనానికి ప్లాన్ చేశారు. ఈ నెల 2వ తారీఖున ఇద్దరు నిందితులు ఇంటికి చేరుకుని అద్దెకు ఇల్లు అడిగి ఆమె ఒంటరిగా ఉందని తెలుసుకుని ఆమెను దోచుకోవడానికి ఒక పథకం వేసి వారు ఆమె చేతులను కట్టి 3 తులాల బంగారం, ఒక మొబైల్ను దొంగిలించి పారిపోయారు. ఈ కేసును రిజిస్టర్ చేసిన వారాసిగూడ పోలీసు వారు 3 రోజులలో నిందితులను పట్టుకుని వారి నుండి దొంగిలించబడిన సొమ్మును రికవరీ చేశారు. ఈ ప్రెస్ మీట్లో DCP Balaswamy, additional DCP Narsaiah, ACP Jaipal Reddy, CI Ramesh Goud, SI Prakash Reddy, Sudhakar, head constable Mohammed Khalid తదితరులు పాల్గొన్నారు.
Warasiguda police station, where an old woman, Parijat, named Parijata, 60 years old, she was staying alone at her home in a rented house. When she was alone at 2 o'clock in the afternoon, two unknown persons came to her house in the name of to let rented house. Whenever they found she is alone, then they threatened her and they robbed 3 tulas of gold and one mobile phone, and they fled away. Based on the information received from the complainant, we registered a case in SH Warasiguda police station, and we apprehended the three accused persons within a 24 hours. ముగ్గురి క్రైమ్ రికార్డ్స్ని వెరిఫై చేస్తే ఇదే ఫస్ట్ టైం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఈ జ్యోతి అనేటామె ఆమె వాళ్ళ మేనత్తనే, ఈమె ముస్లాం ఎవరైతే ఉన్నారో మేనత్తనే, ఆమె ఒంటరిగా ఉంటుంది అని తెలుసుకొని ఈమె ఇక మనం ఇట్లా బెదిరించి తీసుకొస్తే ఆమె ఎవరికి చెప్పుకోలేదు అనే ఉద్దేశంతో ఈ పని చేయించింది.
ఏమేం కేసులు రిజిస్టర్ చేశారు? ఏమేం కేసులు రిజిస్టర్ చేశారు sir?
Robbery case.
Only robbery. మెడ మీద కత్తి పెట్టి, నెక్ పైన కత్తి పెట్టి బెదిరియడము, చంపుతామని బెదిరియడము, అలాంటి బెదిరింపులు కూడా ఉన్నాయని బాధితురాలు చెప్పడం జరిగింది.
అంటే వాళ్ళు దెబ్బలు అయితే ఏం లేవు బాధితురాలికి. సో బెదిరి వచ్చిన మాట వాస్తవమే. So robbery is nothing but threatening her by using any weapon. So
వీళ్ళిద్దరు ఎలా పరిచయం సార్ వీళ్ళిద్దరు?
వీళ్ళిద్దరు అదే చెప్పాను కదా, జ్యోతికి సమ్ రిలేషన్ ఉంది మన శ్రీకాంత్ తోటి. అంటే వాళ్ళ కూతురి పెళ్లి చేసినప్పుడు ఇతను పరిచయం అట. సో అట్లా ఇక సమ్ రిలేషన్షిప్ డెవలప్ అయింది. So they hatched a plan to Rob this one.
Victim ఒకరే ఉంటారా సార్ ఇంట్లో?
విక్టిమ్ ఒకరే ఉంటున్నారు, వాళ్ళ భర్త చనిపోయారు. సో ఆమె కూడా రెంట్కు ఉంటుంది. సో ఆ బిల్డింగ్లో ఎవరైనా టూలెట్ బోర్డు పెట్టినప్పుడు, ఎవరైనా రెంట్కి వచ్చినప్పుడు ఆమె ఒక్కతే ఉంటుంది కాబట్టి ఆమెను అడుగుతారట. సో వీళ్ళు కూడా రెంట్ పర్పస్లో వెళ్ళేసి ఇక్కడ రూమ్ ఉందంటని చూద్దామని పైకి వెళ్ళి ఆమె ఒకటి ఉండడం చూసి వాళ్ళు బెదిరించేసి తీసుకెళ్ళారు.
సార్, వీళ్ళిద్దరు లోకలేనా సార్?
వీళ్ళిద్దరు లోకలే ఇద్దరు. ఒకడు శ్రీకాంత్, ఇతను ఆర్యవైశ్య హాస్టల్ దగ్గర ఉంటున్నాడు, క్లీనింగ్ వర్కర్. సో ఒకరు సంగారెడ్డి, తర్వాత ఒకరు ముషీరాబాద్ లోకల్ బన్సిలాల్పేట ఈశ్వర్. ఈరోజు 2 డేస్ బ్యాక్ వారాసిగూడలో జరిగినటువంటి రాబరీ కేసులో అక్యూజ్డ్ 3 పర్సన్స్ని పట్టుకోవడం జరిగింది. పోయిన ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది. 2 డేస్ బ్యాక్ మాకు మధ్యాహ్నం, అంటే 2nd May 2025 రోజు మధ్యాహ్నం 2 గంటలకు పారిజాత అనే ఒక old lady, she was living alone in her room in rented house. ఆమెను ఒక ఇద్దరు అన్నోన్ పర్సన్స్ వచ్చేసి చైర్కి ఒక టేప్ తోటి కట్టి బెదిరించి ఆమె దగ్గర నుంచి ఒక 3 తులాస్ వర్త్ గోల్డ్, తర్వాత ఒక మొబైల్ ఫోను, రిమైనింగ్ అదర్ ఆర్టికల్స్ను తీసుకెళ్లారని మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి, కంప్లైంట్ని బట్టి మనము crime number 96/2025 under section 309(4), అంటే ఇది రాబరీ కింద వస్తుంది. సో రాబరీ కింద కేసు రిజిస్టర్ చేసి మన SHO Warasiguda incharge mister Ramesh Goud, తర్వాత అతని team Nagaraju and other teams ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా, సుధాకర్ వాళ్ళందరూ కూడా సీసీ కెమెరాస్ సెర్చ్ చేసి ఒక అక్యూజ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అతని నేమ్ శ్రీకాంత్ అని తెలిసింది. సో అతని ద్వారా రిమైనింగ్ అక్యూజ్డ్ కూడా ఈశ్వర్ అని ఇక్కడ లోకల్లోనే ఉంటున్నారు. సో వీళ్ళిద్దరు కూడా ఏంటి అంటే, వీళ్ళిద్దరిని పట్టుకున్న తర్వాత మనకు తెలిసింది ఏంటంటే, వీళ్ళిద్దరికి కూడా ఈ ముసలామె ఎవరైతే పారిజాత ఉన్నారో 60 ఇయర్స్ ఓల్డ్ లేడీ, ఆమె అలోన్గా ఉంటుందని వాళ్ళ మేనకోడలైనటువంటి ఈ జ్యోతి వాళ్ళకి చెప్పడం జరిగింది. మీరు ఆమె చిన్న పని చేసుకుంటూ బతుకుతూ ఉంది. సో ఈ ముసలామె ఒక్కతే ఉంటుంది, ఆమె దగ్గర చాలా బంగారం ఉంటుంది. సో మనము దాన్ని హ్యాచ్ చేయాలనే ఒక ప్లాన్ తోటి ఈమెకు అతి దగ్గరగా ఉన్నటువంటి శ్రీకాంత్కి వివరించడం జరిగింది. సో శ్రీకాంత్ ఈశ్వర్ ద్వారా ఇద్దరు వెళ్ళేసి అది థెఫ్ట్ చేయడం జరిగింది. సో థెఫ్ట్ చేసిన తర్వాత మనకు ఇద్దరిని పట్టుకున్న తర్వాత వాళ్ళ కన్ఫెషన్లో ఈ ఇన్ఫార్మర్ ఎవరైతే ఉన్నారో, ప్లాన్ ఎవరైతే చేసారో ఆ జ్యోతిని కూడా ముగ్గురిని పట్టుకొని ఆ పోయిన ప్రాపర్టీ అంతా కూడా ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది.
అంటే.
పేరు పారిజాతం.
ఏం జరిగిందమ్మా ఈరోజు?
ఇది డోర్ కొట్టిర్రు, కిరాయి కాని వచ్చిర్రు. కిరాయి కాని వచ్చి డోర్ కొట్టిర్రు. డోర్ కొట్టి ఇది కిరాయి పక్కన ఉందని నేను చెప్పిన. చెప్తే ఈ ఇల్లే చూస్తాము, ఈ ఇల్లే చూస్తాము అని నన్ను గుంజుకపోయి బెడ్రూమ్లో కూర్చోబెట్టిర్రు. పెట్టి కుర్చీ కట్టేసిర్రు నన్ను. మూతికి టేపేసిర్రు, చేతులకు టేపేసిర్రు, కాళ్ళకు. ఈ కుర్చీకి నన్ను చుట్టూ టేప్ చుట్టేసిర్రు నాకు. కుట్టేసి ఇక అది ఏమేమి సొమ్ములు ఉన్నాయి, ఏమేమి సొమ్ములు ఉన్నాయి, పైసలు ఎన్ని ఉన్నాయి అని అడిగిర్రు నన్ను. అడిగితే సొమ్ములు లేవు, పైసలు లేవు అని చెప్పిన. చెప్తే ఇది నా పుస్తెల తాడు పెడితే ఈమనంటే ఇచ్చేసిన నేను. లేకపోతే మెడ మీద కత్తి పెట్టిర్రు నాకు. మళ్ళీ ఇక అల్మార్ అంతా వాళ్ళు జగబెట్టుకొని తీసేసుకున్నారు.
ఏమేమి తీసుకుపోయినారు?
3 జతల కమ్మలు, ముత్యాల గొలుసు, 2 ఉంగరాలు,
మెడల
మెడలో పుస్తెల తాడు.
పూసల తాడు. నువ్వు ఎన్ని రోజుల నుంచి ఉంటున్నావురా?
2 ఏళ్ళ నుంచి ఉంటున్నా, 2 సంవత్సరాల నుంచి ఉంటున్నా.
ఆహా. ఏది మీ సొంత ఇల్లేనమ్మా?
కాదు, కిరాయి ఇల్లు.
అవునా, కిరాయిలా? ఎన్ని ఏళ్ళకి జరిగిందమ్మా ఈరోజు?
కిరాయి. పావుతక్కువ రెండింటి నుంచి 2:15 దాకా.
ఎంత ఏజ్ ఉంటుందమ్మా పిల్లల వాళ్ళకు?
వాళ్ళక 30 ఏళ్ళు ఉంటుండొచ్చు.
అవునా?
ఒక పోరడేమో ఉంటుండొచ్చు, 20 ఏళ్ళు ఉంటుండొచ్చు.
ఆహా. 20 ఏళ్ళు ఉంటున్నాయి. ఫస్ట్ ఏమని వచ్చి అడిగిండ్రు?
ఒక ఆమె ఇల్లు కిరాయి అని అడిగారు.
నువ్వు కిరాయికి ఉంటావు కదా మరి.
అంటే కిరాయికుంటే నేను కరెక్టే, వాళ్ళు ఇల్లు చూస్తామని అట్లా ఐడియాతో వచ్చారు.
ఆహా.
అట్లా అడిగారు, డోర్ కొట్టిర్రు.
వచ్చి వచ్చి
డోర్ కొట్టి నన్ను నూకపోయి బెడ్రూమ్లో కూర్చోబెట్టి ఇట్లా మూతికి టేప్ వేసిర్రు, చేతులు కట్టేసిర్రు.
చేతులకు ఏమైందమ్మా చెప్పి? ఇవేనా అవి వాతలు?
ఇవ్వండి, ఇది ఇవ్వండి.
ఆహా. ఓహో.
టేప్ వేసిర్రు. తర్వాత గొంతు మీద కత్తి పెట్టిర్రు నాకు, చంపేస్తామని.
ఏమేమి?
మళ్ళీ ఎవరికి చెప్పొద్దంట, కంప్లైంట్ ఇవ్వద్దంట. మళ్ళీ రేపు ఈయన వచ్చి నువ్వు చెప్తివా, కంప్లైంట్ ఇస్తావా, నిన్ను రేపు వచ్చి మళ్ళీ నేను చంపేస్తామని అన్నాడు.
అని చెప్పినా?
బెదిరించుకుంటా పోయిర్రు వాళ్ళు.
మళ్ళీ నీవేం చెప్పినావు వాళ్ళకు?
నేను ఏమనలే, నేను నాకు అది టేపే ఉండే నా మూతికి, నేనేం చెప్తా.
ఆహా.
ఇక లాస్ట్కు డోరు రెండు డోర్లు దగ్గర వేసుకుంటా పోయిర్రు ఇక.
మరి ఎట్లా వచ్చినా నువ్వు టేప్ ఎట్లా తీసిండ్రు నీకు?
నేను ఇట్లా నోరుతో ఇట్లా కొరుక్కున్నా అంతా.
టేప్ ఉన్నా కూడా?
తీసేసిన నేను నోరుతోటి ఇట్లా తీసేసిన. వాళ్ళు కట్టేసిపోయారు కదా, నోరుతోటి అంతా ఇప్పుకున్నా నేను అంతా.
మెల్లగా టేప్ ఎట్లా తీసుకున్నావమ్మా?
కొరికినా ఇదంతా మెల్ల ఇట్లా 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 అని కొరికేసిన అంతా.
ఆహా, మెల్లగా కొరికినావు. ఆహా.